ఈరోజు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ చూస్తే అక్కడక్కడ ప్రజా వైద్యశాల మినహా దోపిడీకి చిరునామాగా మారినాయి. అక్కడే మెడికల్ షాపులు, అక్కడే క్లినిక్లు, అన్న అవసరం లేని ఆపరేషన్స్, ఆర్ఎంపీలని ప్రోత్సహించి కమిషన్ ఇస్తూ రోగులను రప్పించుకోవటం, అనవసరమైన ఆపరేషన్లు చేయటం, సిజేరియన్స్ అనవసరంగా చేయటం. ప్రపంచంలో అత్యధిక సిజేరియన్స్ జరుగుతున్న రా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అందులో ముఖ్యమైనది కృష్ణా గుంటూరు జిల్లా. ఇంత దోపిడీ ప్రైవేట్ రంగంలో జరుగుతూ ఉంటే ఆ దోపిడీని ఇంకా ప్రోత్సహించడానికి ప్రభుత్వ రంగంలో ఉన్న పది మెడికల్ కళాశాలని ప్రైవేట్ రంగానికి మార్చడం. మన ఆరోగ్య శాఖ మంత్రి ఆయన పేరు సత్యకుమార్, ఆ సత్య అనే పదాన్ని తొలగించుకుంటే మంచిది అనుకుంటున్నాను. అసెంబ్లీలో కూడా అబద్ధాలు చెప్పాడు. ఒక్క మెడికల్ కాలేజ్ కూడా జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభం కాలేదు, ఏర్పడలేదని చెప్తారు. కానీ ఐదు మెడికల్ కళాశాలలు ప్రారంభమై అవి పనిచేస్తూ ఉన్నాయి. పులివెందుల ప్రారంభమై ఒక యాభై మెడిసిన్ మెడికల్ సీట్స్ పర్మిషన్ కూడా ఇస్తే కేంద్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రాగానే చేసిన పని ఏంటంటే మాకు ఇప్పుడు ఆ సీట్స్ అవసరం లేదు, మేము తర్వాత ఆలోచిస్తామని వెనక్కి పంపించిన పరిస్థితి. ఇది కూడా భారతదేశంలో ఎక్కడ ఉండి ఉండదు. అందరూ అందరూ పోటీ పడతారు మెడికల్ సీట్స్ ఎక్కువ రప్పించుకోవడానికి, కానీ ఉన్న సీట్స్ని వెనక్కి పంపించిన పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడికి దక్కుతుంది.